నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnyak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇవాళ రేపు పిల్లల్ని మనం చూస్తున్నాం, ముఖ్యంగా మగపిల్లల్ని చూస్తున్నాం, ఆడపిల్లలు కూడా.
హ్మ్.
కాకపోతే మగపిల్లల్లో మనం చూస్తే మాట విననటువంటి తత్వం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఒక ఆరగెంట్ గా బిహేవ్ చేస్తున్నారు, మా తల్లిదండ్రులని అస్సలు పట్టించుకోవట్లేదు, చాలా ఆరగెంట్, బ్యాడ్ హ్యాబిట్.
అవును. హ్మ్. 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 హ్మ్.
కొంతమంది పాపం తల్లి అలా కొడుకు బ్యాడ్ హ్యాబిట్స్ అని అంటే మనసుకు చాలా కష్టంగా అనిపిస్తుంది అవి వింటూ ఉంటే కదా సార్.
హ్మ్. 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 హ్మ్.
చాలా అరగెంట్ గా బిహేవ్ చేస్తున్నారు. ఈ మధ్య యానిమల్ అని ఒక ఫిలిం కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా అంటే తండ్రిని విపరీతంగా ప్రేమించేటటువంటి ఆ క్యారెక్టర్, అంటే తండ్రి కూడా చాలా, తల్లిదండ్రులు కూడా చాలా బాధ్యతాయుతంగా ఉండాలి పిల్లల్ని పెంచే విషయంలో.
హ్మ్. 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 హ్మ్.
ఎంత బిజీగా ఉన్నా టైం ఇవ్వాలి అనే ఆ కోణాన్ని చూపించినట్టు విధానం ఎక్స్ట్రాడినరీగా అనిపించింది.
హ్మ్.
ఎవరు ఏమనుకున్నా కానీ నాకైతే సినిమా అద్భుతంగా నచ్చింది సార్.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అంటే సినిమాను మనం సినిమాలా చూడాలి.
చూడాలంతే.
ఏం తెలియదు ఇప్పుడు యూత్ కి, ఏం తెలీదా, మనం చూపిస్తేనే తెలుసా?
<laughs> అదే గదా! తెలుసు. కరెక్ట్.
సినిమాని సినిమాలా చూపించి చూడాలి అనేది మనం చెప్పాలి అసలు. యాక్చువల్గా రకరకాలుగా దాని గురించి, ఆ సినిమా గురించి ఎంత వైలెన్స్ చూపించారు, అంతకంటే ఎక్కువ వైలెన్స్ జరుగుతూనే ఉంది బయట.
ఎగ్జాక్ట్‌లీ. జరుగుతూనే ఉంది బయట.
బట్ నేను coming to the point sir, కొడుకు పట్ల తండ్రి, తల్లిదండ్రులు ముఖ్యంగా తండ్రి ఎలా ఉండాలి, ఎలా పెంచాలి, ఇట్లా ఆల్రెడీ కొడుకులు ఇలా చేజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటే ఎలా దారిలోకి తెచ్చుకోవాలనేది ప్రశ్న సార్.
హ్మ్. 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 తప్పకుండా అమ్మా. దానికి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా ఎందుకు హిట్ అయిందో మీకు తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను చూడండి. అంటే మీకు తెలిసే ఉంటుంది, పెద్ద విషయం కాదు.
చెప్పండి సార్.
ప్రతి వ్యక్తికి కూడా మనసు లోపల నుంచి ఒక నెక్స్ట్ లెవెల్ రియాక్షన్ ఇవ్వాలని ఉంటుంది ప్రతి వ్యక్తికి కూడా.
అవునా?
మీరు ఆ సినిమాలో హీరో వాళ్ళ చెల్లిని ఒకరు ర్యాగింగ్ చేస్తుంటారు.
చేస్తారు,
చేస్తున్నప్పుడు కోన్ క్యా మేరే బెహన్ కే సాత్ అని అడిగితే వాళ్ళందరూ హేళనగా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు వెళ్ళి ఒక మిషన్ గన్ పట్టుకొని వచ్చి టట చేసి ఇలా నిలబడతాడు వాడు ముందు.
చేస్తారు, కాల్ చేస్తారు.
ఇప్పుడు ఇలా అవుతాడు. ప్రతి వ్యక్తికి మనసులో ఉంటుంది తెలుసా అమ్మా ఇది, నా సిస్టర్ని ఎవడేం చేస్తే వాడి మిషన్ గన్ తీసుకెళ్ళి కాల్చాలంటారు. కానీ ఎవరి దగ్గర మిషన్ గన్ ఉండదు.
ఉండదు ఉండదు, కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది, ఫీలింగ్
అందులో అది చూపించేసరికి ప్రతి ఒక్కడికి మనసులో ఉంటుంది, నా దగ్గర గన్ను ఉంటే కాల్చి పడేస్తా అనుకుంటాడు. ఆ థాట్ని హీరో దగ్గర ఉండి చేస్తే ఎలా ఉంటుందో చూపించాడు.
రైట్.
రెండోది ఏంటంటే ఎవడైనా తండ్రిని ఏదైనా చేస్తే వాడి పీక కోసేయాలనిపిస్తుంది. అందుకే వాడి విలన్ని పీక కోసేస్తాడు, కస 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 కోసేసి వాడి మీద పడుకొని ఇలా సిగరెట్ తాగుతాడు పడుకొని.
పిక్ కోసేస్తాడు లాస్ట్లో.
అంటే ఏమిటి, ప్రతి ఒక్కడికి ఎలా ఉంటుందంటే నా తండ్రి మీకు నాన్నకి ప్రేమతో సినిమాలో కూడా తండ్రి మీద ఉండే ప్రేమ కొడుక్కి మన సహజంగా ఏంటంటే తల్లి యొక్క ప్రేమను చూపిస్తుంటారు, కానీ స్ట్రాంగ్గా తండ్రి మీద ఉంటుందమ్మా ప్రేమ.
అవునా?
ఆడపిల్లకి ఇంకా ఎక్కువ ఉంటుంది, మగపిల్లడి కంటే కూడా ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఉంటుంది మాకు.
అదేంటంటే ఎవరైనా నా తండ్రిని కనుక ఇలా అంటే వాడిని వెళ్ళి కోసేసేయాలంత కోపం వస్తుంది. కానీ ఎవడు చేయడు ఆ పని. ఎందుకంటే చాలా ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు కోసేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, గొడవ పడాలి, నేను జైల్లో ఉంటాను, ఈ 14 సంవత్సరాలు జైల్లో ఉంటా, అప్పుడు నా పరిస్థితి ఏంటి, నా కెరీర్ ఏంటి, ఇవన్నీ ఆపేస్తాడు మనిషి.
అవును అవును, డెఫినెట్లీ.
కానీ సినిమాలో అక్కడ ఎందుకు జనాలకి ఎందుకు అనిపించింది, ప్రతి ఒక్కరి మనసులో ఉన్నటువంటి దాన్ని అక్కడ చూపించాడు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆ సినిమాలో ఇంకొక హీరో ఇంత ఎఫ్ఐఆర్ ఏర్పడుతుంది, కానీ ఎవరు కూడా భార్యకి చెప్పుకోవాలనుకోడు. కానీ చెప్పేస్తే బాగుంది అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి.
వాడు వెళ్ళి చెప్తాడు,
నేను చెప్పేసి ఫ్రీ అయిపోతే బాగుంది అనిపిస్తుంది, కానీ చెప్పేస్తాడు అక్కడ, చెప్తాడు, క్షమాపణ కూడా కోరుకుంటాడు.
వీడు చెప్తాడు, క్షమాపణ కూడా కోరుతాడు.
అక్కడ ఏంటంటే ప్రతి ఒక్కడికి నాకున్న ఎఫ్ఐఆర్ నా భార్యకి చెప్పేస్తా ఉంటుందని ఒక ఫీలింగ్ ఉంటుంది. మనలో చేసి చూపించాడు. అంటే ఏంటంటే ప్రతి ఒక్కడి మనసులో ఏదైతే చెప్పాలో, ఏదైతే ఎలా ఉండాలో అలా ఉంటే ఎలా ఉంటుందని చూపించిన cinema is Animal.
కరెక్ట్, Exact. Honest గా ఉంటే ఒక వ్యక్తి ఎలా ఉంటుందో that is animal.
హానెస్ట్గా ఉండే వ్యక్తి Animal, honest animal.
Yeah yeah, honest animal,
Correct చెప్పాలంటే <laughs> it's not only normal animal, honest animal it is.
animal, honest animal, correct
అయితే మీరు తండ్రి గురించి వచ్చారు కాబట్టి చెప్తాను.
sir.
అందులో ఒకటి ఉంటుంది, పాప పాప మై గూంగా నహీ హూం అని ఒక డైలాగ్ ఉంటుంది,
పాపం చెవిటి వాణ్ణి కాదు, వినపడుతుంది నాకు.
వినపడుతుంది నాకు, నేను చెవిటివాడిని కాదు అంటాడు. ఆయన ఒక్కసారిగా అంటే ప్రతి ఒక్కరి అంటే ఇది చాలా తక్కువ మంది, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం అట్లాంటి సిచ్యువేషన్స్ జరుగుతుంటాయి. అంటే ఒక వ్యక్తి నుంచి వచ్చిన ఒక శబ్దం, ఒక మాట అవతల వాళ్ళని ఎంత ప్రభావితం చేస్తుంది అని చెప్పడం అక్కడ హీరో, అక్కడ డైరెక్టర్ యొక్క కాన్సెప్ట్ అది.
థాట్. కరెక్ట్ కరెక్ట్. అది లైఫ్ లాంగ్ లీడ్ చేయొచ్చు ఒక్కొక్క సందర్భాల్లో.
అంటే అక్కడ మీరు అర్థం చేసుకుంటే అదే వర్డ్ని నాకు చెవులేం వినిపించట్లేదు, ఏం కాదు నాకు వినిపిస్తుంది చెప్పు అని చిన్నగా చెప్పొచ్చు, ఇంకొంచెం హై పిచ్లో చెప్పొచ్చు. నువ్వు ఒక విషయాన్ని ఎంత హై పిచ్లో చెప్తున్నావు అనే దాని మీద అవతల వాళ్ళ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. మాస్టర్స్, టీచర్స్ పిల్లల మీద ఒకప్పుడు, ఇప్పుడు తగ్గిపోయింది, ఇప్పుడు కొంచెం గట్టిగా చెప్పేవారు, సీరియస్గా చెప్పేవారు. ఎందుకంటే సీరియస్గా చెప్పిన అంశము గుర్తుండిపోద్ది మైండ్లో అని.
గుర్తు
సిల్లీగా నవ్వుకుంటూ చెప్తా గుర్తుండదు ఆ విషయం, అస్సలు గుర్తుండదు.
ఎందుకు గుర్తు?
సీరియస్గా చెప్పిన అంశం గుర్తుంటుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడంటే రకరకాల చట్టాలు తెచ్చేసి సినిమాల్లో కామెడీలు చేసి చేస్తున్నారు, కానీ ఒక మాస్టర్ కనుక సీరియస్గా ఉంటే పిల్లవాడికి అది కరెక్ట్గా ఎక్కుతుంది, సీరియస్గా గుర్తుంటుంది.
కరెక్ట్.
ఎట్ the same time తండ్రి కొన్ని బాధ్యతమైనటువంటి విషయాలు కొడుక్కి చెప్పినప్పుడు సీరియస్గా చెప్తే దాన్ని సీరియస్గా తీసుకుంటాడు. అయితే 15 years తర్వాత మన శాస్త్రాల్లో ఫ్రెండ్లీగా ఉండాలని చెప్తారు, అది అందులో తప్పులేదు. ఇది 1 నుంచి 5 years వరకు రాజకుమారుల్లా చూడాలంటారు. ఎందుకు చూడాలంటారంటే క్రియేటివ్ పెరిగేటువంటి సమయం 1 to 5 years. అప్పుడు మనం ఎక్కడైనా కొంచెం మనం ఆపామా క్రియేటివ్ అయిపోద్దాం, మన లోపల అయిపోతుంది, వదిలేయాలి.
వదిలేయాలి.
వాడు ఏం చేసినా సరే వదిలేయాలి. 5th year నుంచి 15th year వరకు పనివాడిగా చూడమంటారు. అంటే ఏంటి, అన్ని పనులు వాడికి అప్పచెప్పమని. షాప్కి వెళ్ళి అది తీసుకురా, ఈ షాప్కి వెళ్ళి తీసుకురా, నువ్వు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసేయి, రాగలవా అని అడగకూడదు. ఎప్పుడు కూడా ఏంటంటే నువ్వు తీసుకురాగలవా అంటే వాళ్ళలోని మనం డౌట్ని క్రియేట్ చేసాం.
నువ్వు తెచ్చేయగలవు,
నువ్వు తెచ్చేసాయి, తెచ్చేయగలవు, నువ్వు తెచ్చేసాయి
తెచ్చేసే అంతే. <laughs> ఓకే.
తెచ్చేసాయి అంటే వాడికి అప్పటి వరకు అసలు ఏ డౌట్ ఉండదు, తెచ్చేస్తానని అనుకుంటాడు, తెచ్చేస్తాడు. అంటే ఏంటంటే మనము ఆ పర్టికులర్ ఫిలింలో చూపించిన అంశం ఏమిటంటే ఒక మనిషితో ఒక మనిషి అంటే ఒక తండ్రి యొక్క బాధ్యతని కొడుకు ఎంత బాధ్యతగా ఫీల్ అవుతున్నాడు, అలా ఫీల్ అవుతున్నటువంటి కొడుకు యొక్క మానసిక స్థితి, వాళ్ళలో ఉన్నటువంటి యానిమల్ <laughs> చూపించాడు.
రైట్ రైట్.
అయితే
అంటే ఇంటెన్సిటీ ఉంది సార్ ఆ సినిమాలో. సినిమా గురించి మాట్లాడటం కాదు కానీ ఆ ఇంటెన్సిటీ అసలు చాలా హత్తుకుంది. ఓ ఎంత ప్రొటెక్టివ్ గా ఉంటున్నాడు, తండ్రి మీద అపారమైన ప్రేమ.
అవును అవును
అయితే ఇలా బిజీ స్కెడ్యూల్స్ లో ఉండి పిల్లల్ని పట్టించుకోకపోవటం అనేది చూస్తూనే ఉన్నాం, రెగ్యులర్ గా మనం చూస్తున్నాం.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును చేస్తుంటారు.
పిల్లల ముందు కొట్టుకోవటం కూడా జనరల్ గా చేసేటటువంటి. ఎట్లా సార్ దీన్ని ఎంత జాగ్రత్తగా ఉండాలి పిల్లల ముందు కొట్టుకునే తల్లిదండ్రుల గురించి చెప్పండి సార్.
అసలు కొట్టుకోకూడదు. కానీ దురదృష్టవశాత్తు మనిషి యొక్క ఎక్స్పెక్టేషన్స్ రకరకాలుగా అయిపోయి కొట్టుకునే స్థితి దాకా వస్తున్నాయి. కానీ కొట్టుకోకూడదు, అస్సలు కొట్టుకోకూడదు.
అరుచుకోవడాలు
ఒకవేళ ఒక ఏజ్లో కొట్టుకున్నా కొంచెం పెద్ద అయిన తర్వాత మేము ఎంత కొట్టుకున్నా మేము ఒకటే అనేటువంటి విషయాన్ని పిల్లలకి అర్థం చేయాలి.
వాళ్ళకి అర్థం
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళిద్దరికీ అంత మెచ్యూరిటీ లెవెల్స్ రాక కొట్టేసుకుంటారు. కొట్టేసుకున్నాక ఒక ఏజ్ వచ్చాక వీళ్ళకిద్దరికి మెచ్యూరిటీ పెరుగుతుంది. అయ్యో మనం చాలా పెద్ద తప్పు చేశాము, ఇంత సిలీగా బిహేవ్ చేశాము, ఇది ఇప్పుడు పిల్లల మీద పడుతుంది కదా.
సిల్లీగా బిహేవ్ చేసాం.
ఎందుకంటే నేను కొన్ని కేసెస్ చూశాను, తల్లిదండ్రులు కొట్టుకోవడం చూసి పిల్లలు మేము పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకునే వాళ్ళని చాలామందిని చూశాను.
అరే అరే అరే
మా అమ్మ నాన్న కొట్టుకుంటున్నారండి, నేను పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి ఇదే కదా అని అనుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలంటే మేము కొట్టుకుంటాం, కొట్టుకున్నప్పటికీ కూడా మా బాధ్యతలు మా మధ్యన ఎక్కువ ప్రేమ ఉంది అనేది చెప్పగలగాలి. అంటే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఫీలింగ్ స్టార్ట్, ఓహో వీళ్ళు కొట్టుకున్నా ఇది 10% అయితే 90% వీళ్ళలో ప్రేమ ఉంది, అంటే డెవలప్ ఇది కూడా చేసుకోవాలి అనేటువంటి అర్థమవుతూ ఉంటుంది.
రైట్
ఈ సినిమా మొత్తం మీద ఏంటంటే నా భూతో నా భవిష్యత్, next level అని ఒక వర్డ్ దేనికైనా వాడితే దీనికే వాడాలి.
<laughs> definitely sir, డెఫినెట్లీ. ఎట్లా
ఎందుకంటే అది ఎమోషన్స్
అలాగే ఉంటారు ఎమోషనల్ గా కొంత అందరూ ఒక్కలాగా ఉండరు కదా.
అంటే ఒక క్యారెక్టర్, ఒక ఎమోషన్ ఉన్న క్యారెక్టర్ అలాగే బిహేవ్ చేస్తుంది.
యా, అలాగే బిహేవ్ చేస్తుంది.
నువ్వు పులిని పిల్లిలాగా మాట్లాడంటే మాట్లాడదు, గర్జిస్తుంది.
పిల్ల అంతే.
సింహం అంటే గర్జిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
సింహం నువ్వు ఆకారం అలా ఉండాలి, నువ్వు మాట్లాడు అరవడం మాత్రం పిల్లిలా గడవాలంటే అట్ట. ఒక క్యారెక్టర్ని ఒక డైరెక్టర్ డిజైన్ చేసినప్పుడు అలాగే డిజైన్ చేస్తాడు, అది ఎట్లా బిహేవ్ చేస్తాడు డిజైన్ చేస్తాడు.
<laughs>
కొంతమంది యాక్టివిస్టులు దాన్ని రకరకాలు చెప్తున్నారు.
అమ్మో అసలు ఒక నెక్స్ట్ లెవెల్లో అసలు యానిమల్ ని చూపిస్తారా, ఏం చేస్తున్నారు సమాజాన్ని అని చెప్పి.
బట్ సమాజాన్ని అంటే ఒకటి, సమాజమే కనుక మారిపోయేటట్టయితే మన రామాయణ మహాభారతాలు ఎప్పుడో మార్చేసేవి సమాజాన్ని.
<laughs>
అంతే కదా.
అవును.
భగవద్గీత వింటే అందరూ మారిపోయేటట్టయితే ఎప్పుడో మారిపోయేవారు కదమ్మా.
అవును అవును.
ఒక్కసారి రామాయణం వస్తే అందరూ మారిపోయేవారు. అంత ఈజీగా ఏం మారదు. సమాజంలో ఏది జరుగుతుందో అదే చూపించాడు ఆయన, జరుగుతూనే ఉంటుంది.
అది జరుగుతూనే ఉంటుంది, కాలం అలా వెళ్తూనే ఉంటుంది, దాని ధర్మాన్ని అది అనుసరిస్తూనే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
Right sir. అయితే ఇప్పుడు ఇది ఈ యానిమల్ సినిమాని మనం అది ఎగ్జాంపుల్ తీసుకున్నాం కాబట్టి అడుగుతున్నాను.
అనుసరిస్తుంది.
ప్రొటెక్టివ్ గా సినిమాలో బాగానే ఉన్నాడు అంతా ఓకే, కానీ యానిమల్ లానే బిహేవ్ చేస్తున్నాడు మా పిల్లాడు. తాగుడుకి, తర్వాత సిగరెట్లని, దుస్సంగత్యం ఇవన్నీ చేస్తున్నాడు. ఎట్లా పిల్లవాడిని దారిలో తెచ్చుకోవాలంటే ఏం చెప్తారు సార్?
ఒకటే చెప్తానమ్మా, మీరు దీనికి ముఖ్య కారణం తల్లిదండ్రులే బాధ్యత వహించాలి అంటారు దీనికి. ఎందుకంటే చిన్నప్పుడు గారాబం చేశారు, ఒక్కడే కొడుకు కదా, లేదా ఇద్దరే పిల్లలు కదా, అమ్మో ఒక్క కొడుకున్నాడు ఏమైనా అంటే నాతో శత్రువుగా మారిపోతాడేమో, నాతో శత్రుత్వం వచ్చేస్తే ఇంకా నాకు పిల్లలతో శత్రుత్వం వస్తే నా జీవితం ఎందుకు అనుకుంటారు. కానీ నేనేమంటానంటే శత్రుత్వం వస్తే వచ్చింది, కానీ మీరు పిల్లల్ని కఠినంగానే ఉండాలి. పిల్లల విషయంలో వాళ్ళు ఎక్కడైనా సరే మిస్టేక్ చేయబోతున్నారు అన్నప్పుడు అక్కడ ఎక్కడా కూడా మీరు గారాబం చూపించకూడదు. అది మెయిన్ మిస్టేక్ అమ్మా. రెండవది ఏంటంటే వాళ్ళ జన్మజాతకాల్లో మార్స్ సాటర్న్ లేదా మార్స్ రాహు లేదా సన్ అండ్ మార్స్ కొన్ని కొన్ని అగ్నితత్వ రాశుల్లో ఉన్నప్పుడు వీళ్ళు గారాబం చూపించకపోయినా అలా పెరిగే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటి, స్ఫటికమాల ఒకటి మెడలో వేయండి. అంటే కూల్ రిలేటెడ్ స్ఫటికమాల మెడలో వేయాలి.
పటికం. ఓ ఓకే
స్కందుడు లాకెట్ అయినా మెడలో వేయాలి.
ఓకే. ఒకవేళ వాళ్ళు అది కూడా వినట్లేదు అంటే?
ఎస్, అది చిన్నప్పటి నుంచి అందుకే కొన్ని సంస్కారాలు మనకి ఎందుకు పెట్టారు అంటే ఇట్లా తయారవ్వకుండా ఉండడానికి మనకి రకరకాల సంస్కారాలు ఉంటాయి చూసారా. సీమంతం టైంలోని మనం ఏదో ఊరికే కూర్చొని గాజులేసి అనుకుంటున్నాం కానీ కాదు, బొజ్జలో ఉన్నటువంటి చేస్తారు.
అన్ని ఆర్భాటాలే మనకి. <laughs> ఆ అడవి పంది ముళ్ళుతోటి ఏదో సంస్కారం కూడా చేస్తారు.
కడుపులో ఉన్నటువంటి శిశువు ఇట్లాంటి పిచ్చి పిచ్చివి వాటి వైపు వెళ్ళిపోకూడదు అనే దాని గురించి చేస్తారు అట్లా యాక్చువల్గా.
రైట్ రైట్.
అదొకటి. ఇంట్లో కొంచెం రామాయణ మహాభారతాలు పెడుతుండాలి ఎప్పటికప్పుడు. ఇప్పుడు రెగ్యులర్గా వింటున్నారు అనుకోండి, ఒక రోజుకి వినరు. నేను ఇందాక అన్నాను ఇది ఒక రోజు మారిపోదు, కానీ రెగ్యులర్గా వింటూ ఉన్నారు అదే రామాయణ మహాభారతాన్ని. ఇప్పుడు మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి కూడా భగవద్గీత ప్లే చేసేవారు ఇంట్లో రోజు.
మార్పు వస్తుంది
ప్లే చేయగా ప్లే చేయగా ప్లే చేయగా ప్లే చేయగా ఏంటంటే మైండ్, అరే కృష్ణుడు ఎందుకు ఇక్కడ ఇలా అన్నాడు
అనే దాని మీద ఆలోచించింది.
ఆలోచన మొదలవుద్ది.
రైట్.
ఆహా, రాముడు ఇంత కట్టుబడి ఉన్నాడు ఆ తండ్రి కోసం, చాలా సింపుల్గా తండ్రి వచ్చి ఇలా ఇలా నాన్న అనగానే ఆ కైకేయి వచ్చి చెప్తుంది, తండ్రి లోపలే ఉంటాడు. అరే అవునా, ఇది పెద్ద విషయం ఏముంది, నేను వెళ్తాను అడవులకు అని వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
అంతేకాని ఇంత పెద్ద మోసం చేస్తాడా, నిన్న నైట్ చెప్పాడు నాకు, నాకు పట్టం కడతానని, పొద్దున్న అయ్యేసరికి ఇంత పెద్ద గేమా, ఇది నువ్వు ఆడుతున్నావా నాన్న ఆడుతున్నాడా అని అడగలేదు అక్కడ.
అడగలేదు, ఆనందంగా స్వీకరించాడు, మొహంలో కించిత్ మార్పు కూడా లేకుండా.
ఆనందంగా స్వీకరించాడు. మళ్ళీ ఏమన్నాడు, తండ్రికి అసత్య దోషం రాకూడదు కాబట్టి నేను వెళ్తున్నా అన్నాడు.
యా యా
తండ్రి అసత్య దోషం రాకూడదు, అసత్య దోషం వస్తే తండ్రికి ఉత్తమగతులు ఉండవు. తండ్రికి ఉత్తమగతులు ఉండడం కోసం, అసత్య దోషం తండ్రికి రాకుండా ఉండడం కోసం నేను వెళ్తాను సంతోషంగా అన్నాడు.
అవును.
అది అక్కడ మనం పట్టుకోవాల్సి, అది తెలుస్తుంది కదా.
సో అలా వినిపిస్తూ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ
కానీ ఇప్పుడు ఒకవేళ అయిపోయిందండి, పిల్లలు 18, 19 ఏళ్ళు వచ్చేసాయి అన్నప్పుడు స్ఫటిక మాల పిల్లవాడి మెడల్లో వేయటం.
వెయ్యాలమ్మ. అదేంటంటే కూల్ని కంట్రోల్ చేస్తుంది బాడీని. ఇప్పుడు ఏంటంటే కాంబినేషన్స్ బట్టి వాళ్ళకి థాట్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు అంటున్నాను కాదు, ఓ 10,000 జాతకాలు తీసుకోండి సింపుల్గా. 10,000 జాతకాలు తీసుకుని అందులో Saturn Mars, Rahu Mars, Budha and Kuja and అదేవిధంగా రవి కుజ, ఇవి అగ్నితత్వ రాశుల్లో ఉన్నాయేమో చూడండి. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి తీసుకొని స్పష్టంగా బాబు నీకు విపరీతమైనటువంటి కోపం ఉంటుంది ఎస్ అంటాడు. అలా కాకుండా వీనస్ అండ్ మూన్ కాంబినేషన్స్ కొంచెం జలతత్వ రాశుల్లో ఉండి కాంబినేషన్ లేని వాళ్ళని మీరు తీసుకుంటే ఎస్ I'm very cool. వాళ్ళని అడగను కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడగండి చెప్తారు. ఎందుకు చెప్తున్నా అంటే జ్యోతిష్ శాస్త్రం ఎంత ఖచ్చితంగా పనిచేస్తుంది ఇక్కడ మనం చెప్పొచ్చు.
100% స్కందుడి లాకెట్ అయినా అట్లీస్ట్ వెయ్యాలి. ఒకవేళ ఇవి కూడా వినట్లేదు పిల్లలంటే ఏ ఆరాధన తల్లి చేసుకోవాల్సి ఉంటుంది సార్?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. దీనికి
సార్ చాలా బ్యూటిఫుల్ గా మాకు అనాలిసిస్ చేసి చెప్పారు sir. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.